ఫార్ములా ఈ కార్ రేస్లో కేటీఆర్కి అయితే నేడు ఏసీబీ విచారణకు ఆదేశించిన నేపథ్యంలో ktr తన న్యాయవాదులతో కలిపి ఏసీబీ కార్యాలయానికి వచ్చిన ఆ సంఘటన అయితే పోలీసులు అయితే అడ్డుకున్నారు. ఓన్లీ కేటీఆర్కి మాత్రమే అనుమతి ఇవ్వడంతో ktr లిఖితపూర్వకంగా తన లేఖనైతే సమర్పించారు. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి మాజీ మంత్రి satyavathirathod గారు ఉన్నారు. మేడం, ఇప్పుడు ఇట్లా ktr వెళ్ళిన దాన్ని అడ్డుకున్నారు కదా, దాని మీద మీ స్పందన ఏంటి మేడం?
ఎట్లా వెళ్ళాలి అనే దానికి వాళ్ళు ఒక నిర్దిష్టమైన లేఖ ఏమి ఇవ్వలేదు. ktr గారు ఏసీబీ ఆఫీస్కు రావాలన్నారు. ktr గారు న్యాయ నిపుణులతోని మా లీగల్ టీంతో కలిసి వెళ్ళారు. మీరు అక్కడికి పోయినాక అడ్వకేట్లు రావద్దు అని నిబంధన పెడితే అది ఎక్కడైనా ఉందా రిటర్న్గా? నాకు ఇవ్వలేదు, మరి మీ దగ్గరైనా అడ్వకేట్లతో రావద్దు అనేది ఏమైనా రూల్ ఉందా అని చెప్పి దాన్ని చూపెట్టలేకపోయారు వాళ్ళు. కాబట్టి ఇందులో ఏదో కుట్ర కోణం దాగి ఉంది. ఆ రోజు కూడా నరేందర్ రెడ్డి గారిని ఒక్కడిని పట్టుకుపోయి లేనిపోని ktr గారి మీద డైరెక్ట్గా ఆయనకు సంబంధం ఉన్నట్టు ఒక కుట్రపూరితమైన కేసు పెట్టే ప్రయత్నం చేశారు. కాబట్టి ఇది సరి అయింది కాదు అని చెప్పి, మరి మీరు మీకు ఆ హక్కు లేనప్పుడు, నన్ను అడ్వకేట్ని వద్దనే ఇది మీకు లేనప్పుడు మరి నేను ఇక్కడే ఇచ్చిపోతా అని చెప్తే తీసుకున్నారు. ktr గారు తిరిగి వచ్చారు. అంటే ktr గారిని ఈ కేసులో అక్రమంగా పెట్టారు, అక్రమమైన కేసు ఇది, ఫార్ములా ఈ రేస్ జరగాలి అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ktr గారు చేసిన ప్రచారం ఆన్ రికార్డు ఉంది. దానికి ఎవరెవరు వచ్చారో ఉంది, ఆ డబ్బులు ఎవరికి చెల్లించారో అని కూడా ఉంది. ఒక ప్రభుత్వ ప్రతినిధిగా ఆ శాఖ మంత్రిగా వారు ఆ నిర్ణయం తీసుకున్నారు. తిరిగి ప్రభుత్వం మిగిలిన కార్యక్రమాన్ని పైసలు కట్టి నిర్వహించాల్సింది నిర్వహించలేదు అక్కడికే. కానీ అదేదో అక్రమమైనట్టు అందులో అవినీతి జరిగినట్టు కేసు పెట్టడం అనేది దుర్మార్గం. దీన్ని తీవ్రంగా అందరు ఖండించాలని కోరుతున్నాను. ఇవాళ ktr గారిని రమ్మనే క్రమంలో కూడా ఏసీబీ అధికారులు అడ్వకేట్లను అడ్డుకోవడం అనేది అనైతికం. వాళ్ళకు ఆ హక్కు లేదు. అడ్వకేట్లు రావద్దు అని ఎక్కడ కూడా వాళ్ళు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎక్కడ చూపెట్టలేకపోయారు. అంటే ఉద్దేశపూర్వకంగా పోతే ఏదో ఒక ఇబ్బంది పెట్టి అందులో ఆయనను అటకాయించి అరెస్ట్ చేయాలనే కుట్ర జరిగింది కాబట్టి వాళ్ళ ద్వంద్వ నీతి ఏదో బయటపడ్డది. వాళ్ళు మరో కుట్ర కోణం కూడా దీని ద్వారా బయటికి ప్రపంచానికి తెలిసింది. దీన్ని అందరు గమనించాలని కోరుతా ఉన్నాను.
చూసారు కదా, ఇది అంటే ktr గారికి ఈ ఫార్ములా రేసు కేసులు అయితే A1గా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అదేవిధంగా అంటే జనవరి 6వ తారీఖున ఈ ఏసీబీ కార్యాలయానికి రావాలి, అలాగే తను ఇచ్చే స్టేట్మెంట్ని రికార్డు చేయాలి అనే ఉద్దేశంతోనే ఏసీబీ అధికారులు అయితే నోటీసులు జారీ చేశారు. ఈ నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో నేడు ktr ఏసీబీ కార్యాలయానికి తన లీగల్ సెల్ అంటే న్యాయవాదులతో కలిసి వచ్చిన ఆ సందర్భంలో పోలీసులు అయితే న్యాయవాదులతో లోపలికి అనుమతి లేదు, ఓన్లీ ktr మాత్రమే రావాలి అని సూచించడంతో అక్కడికక్కడే అంటే ktr నడి రోడ్డు మీదే తన స్పందన అయితే లిఖిత పూర్వకంగా లేఖనైతే అందించి వెనుతిరిగారు. అదేవిధంగా రేపు అంటే జనవరి 7వ తారీఖు ఈడీ ఎదుట కూడా హాజరు కానున్నారు. అలాగే ఈడీ ఈడీకి వచ్చిన సందర్భంలో కూడా ఏ విధంగా ఉన్నాయో పరిణామాలు తెలుసుకోవాలంటే మరికొంత సమయం వేచి చూడాల్సిందే. కెమెరామెన్ రానాతో దేవా, Mega9TV, Hyderabad.